రాష్ట్రంలో మరి 14వ రోజుకు చేరినటువంటి సమ్మెను మరి క్రిస్మస్ సందర్భంగా కూడా సెమీ క్రిస్మస్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టెంట్లలోనే మరి నిరసన తెలియజేసి సాయంత్రం 6 తర్వాత కూడా రాష్ట్రం అంతా కూడా సెమీ క్రిస్మస్ను క్యాండిల్ ప్రదర్శనతో అంగన్వాడీ టెంట్లలోనే నిర్వహించామనేది అందరికీ తెలిసిన విషయం.
కదా.
ఈరోజు పత్రికల ద్వారా కూడా మరి సీఎం గారు కూడా చేరవేసినాం. సీఎం గారు బర్త్డే రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టెంట్లకు సంబంధించిన మా న్యాయమైన సమస్యల కోసం మరి మంచి కబురు ఇస్తారని ఆశించాము. మరి అడగని వాళ్ళకి వేతనాలు పెంచాడు, అందుకు కూడా హర్షిస్తున్నాము. కానీ మేము అప్పటికే 10 రోజులు దాటిపోయినప్పటికీ కూడా 2-3 సార్లు చర్చలు జరిపి ఆ చర్చల్లో మరి చేయవలసిన రెండు ప్రధానమైన డిమాండ్స్ వేతనాల పెంపు, గ్రాడ్యుటీ ఇంప్లిమెంటేషన్, ఈ రెండు విషయాలు ఏమి చేయలేమని వాళ్ళు కరాఖండిగా చెప్పేసి మిగతా తాత్కాలికంగా చేయవలసిన సమస్యలను కూడా పరిష్కరిస్తామన్నారు. అందుకు కూడా అంగీకరించే ఈ రెండు ప్రధానమైన సమస్యలు పరిష్కరించేదాకా పోరాటం ఆపమని కూడా తెలియజేయడం జరిగింది.